Hi friends, welcome to my channel Nasi vlogs. ఈరోజు మంచూరియా చేయాలనుకుంటున్నాను. సో తినాలనిపించింది, ట్రై చేసేద్దాం పదండి. ఫస్ట్ క్యాబేజీ బాగా తురిమి ఇట్లా పెట్టుకున్నానండి. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ అంత ప్రాపర్గా రాదు. సో నేనైతే తురుముకున్నాను అనమాట. నాకు ఎందుకో తురుముకుంటేనే ఇష్టం, బాగుండిద్ది అనిపించిద్ది. సో తురుముకున్నాను. ఈ వాటర్ అంతా ఇలా స్క్వీజ్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. చూపిస్తాను. ఎందుకండి ఈ వాటర్ అంతా కావాలంటే మనం వాటర్ వేసుకోవచ్చు పిండి కలుపుకోవటానికి, బట్ ఇందులో వాటర్తో అంత ఇదిగా ఉండదు, ప్రాపర్గా కలవదన్నమాట. సో అందుకని నేను తక్కువే చేస్తున్నాను. మీకు కావాలంటే మీ ఫ్యామిలీ బట్టి మీరు ట్రై చేయండి. చూసారా, క్యాబేజీ వాటర్ ఏనండి, తురుముకుంటే ఇలా వచ్చేది అనమాట. అదే మనం కట్ చేసుకుంటే ఇంతగా రాదన్నమాట, అందుకు. సో వేరే బౌల్లో ఇలా వేసేసుకుంటాను. చూసారు కదా, ఇంత అయ్యిందన్నమాట. సో వీటికి తగ్గట్టు స్పైసెస్ తీసుకున్నాను. స్పైసెస్ అంటూ ఏం లేదండి, ఉప్పు, కారము, ఇంకా కొంచెం మిఠాయి రంగు అన్నమాట, ఆ కలర్ కోసం అంతే. అన్నీ దాంట్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత మైదా ఒక టూ స్పూన్స్ మైదా వేసుకుందాం. నేనైతే నాకు క్వాంటిటీ తెలుసు కాబట్టి స్పూన్తో వేయట్లేదు, సో ఇలా వేసేసుకుంటున్నాను అంతే. ఒక టూ స్పూన్స్ ఉండిద్ది. అలాగే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అన్నమాట. కార్న్ఫ్లోర్ మనందరికీ తెలిసిందే కదా, మొక్కజొన్న పిండి అండి. సో కార్న్ఫ్లోర్ అన్నమాట. ఇవి కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. నాకు కెమెరా పెట్టే వాళ్ళు అవ్వండి. Two spoons maida, two spoons cornflour అనమాట. సో బాగా మిక్స్ చేసుకుందాం. మీరు కంగారు పడిపోయి వాటర్ అయితే వేసుకోవద్దు, బాగా మిక్స్ చేయండి. మనకి క్యాబేజీలో నుంచి వాటర్ మళ్ళీ వచ్చిద్ది అన్నమాట. చూడండి, చూసారా, ఇలా ఇలా కలిసిపోయిద్దండి. మీరు కంగారు పడిపోకి వాటర్ అనేది వేసుకోవద్దు, బాగా మిక్స్ చేయండి. సో మిక్స్ చేసుకుంటూ ఉంటే కలుస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకున్నాను. సో ఇట్లా అయ్యిందన్నమాట మనకి కొంచెం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, చెయ్యి తడుపుకునేంత వాటర్ కొంచెం. చూసారా ఎంత జిగురుగా వచ్చేసిందో, కార్న్ఫ్లోర్ కదండి, సో అందుకని అన్నమాట. చూసుకొని కలుపుకోండి.
సో ఆ కొంచెం వాటర్తోనే నేను కలిపితే చూసారా, కొంచెం పేషెన్స్గా ఉంచుకొని అంటే నెమ్మదిగా కలుపుకుంటే ఆ వాటర్ సరిపోతాయి మనకి. చెయ్యి తడుపుకునే అంత వాటర్తో నాకు ఇలా కలిసిపోయింది అన్నమాట. అదే తురుముకుంటే ఇంత సాఫ్ట్గా రాదండి, సారీ కట్ చేసుకుంటే రాదండి. సో ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుందాం. ఇలా మీ ఇష్టం వచ్చిన సైజుల్లో నేను ఇలా చేసుకొని మీకు చూపిస్తాను. సో బాల్స్ అయితే రెడీ చేసుకున్నాను. నాకైతే ఇవి వచ్చినాయి ఆ క్యాబేజీకి చాలు. సో డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు వెయిట్ చేద్దాం. సో ఆయిల్ హీట్ అయ్యింది కదా, ఒక్కొక్క బౌల్ తీసుకొని ఆయిల్లో వేసేసుకుందాం చక్కగా. ఫ్లేమ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే లోపల మనకి కుక్ అవ్వాలి కదా. ఇలాగే ఉండిద్ది వంట చేసేటప్పుడు ప్రయోగాలు చేయకూడదు, సో జాగ్రత్త. సో అన్నీ వేసేసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారా, ఇటుపక్క కలుపులో ఇలా ఇలా ఉంటాయి. చూసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లోపల బాగా ఫ్రై అవుతాయండి. కొంతమంది మంచూరియా డ్రైగా చేసుకుంటారు, కొంతమంది గ్రేవీలా చేసుకుంటారు. నేనైతే ఎక్కువ డ్రైగా ఇష్టపడతాను. సో నేను ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేయండి రెసిపీ. సో చక్కగా ఫ్రై అయిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం. చూసారా, రోజ్ కలర్లో రసగుల్లా లాగా ఉన్నాయి కదా, కలర్ ఎక్కువైపోయింది అనుకుంటా. ఇలా తీసేసుకుందాం మొత్తం. మీరు గమనించినట్టయితే చూసారా, మనకి క్యాబేజీ అనేది కనిపిస్తుంది. ఎక్కువ పిండి వేసేసుకుంటే ఎంత టేస్ట్ ఉండవండి. క్యాబేజీ తక్కువ ఉంటేనే, సారీ పిండి తక్కువ ఉంటేనే బాగుండిద్ది అన్నమాట. సో ప్రిపరేషన్ అయితే చేసేసాను. అల్లం కట్ చేశాను సింపుల్గా, గార్లిక్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఆనియను, ఇంకా క్యాబేజీ కొంచెం ఇలా తీసుకున్నాను, తురుముకుంది అయితే కాదు. సో ఇలా నేను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంచుకున్నాను, మిగతాదంతా తీసేసాను. ఫస్ట్ గార్లిక్ అన్నమాట. ఇవన్నీ వేసేటప్పుడు మీ ఫేస్ని దూరంగా పెట్టుకోండి, ఇవి మాత్రం చక్కగా చెందుతాయి అన్నమాట. ఇది కొంచెం బాగా దూరంగా వేయించుకుందాం, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది మనకి. తింటున్నప్పుడు ఈ తగులుతూ ఉంటే బాగా అనిపించిద్దండి, నాకు ఎందుకో నచ్చుతుంది ఎక్కువగా నూడిల్స్లో కానీ.
ఆ తర్వాత నేను మొత్తం వేసేసుకుంటున్నాను ఒకేసారి, అది మీ ఇష్టం అన్నమాట. సో మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మొత్తం కొంచెం అలా ఫ్రై అయినట్టు కానట్టు కావాలి ఈ కర్రీస్ అన్నీ, అదే వెజిటేబుల్స్ అన్నీ. సో వేసేసాను అన్నమాట. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం వీటిని. సో చూసారు కదా, ఇలా ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనము ఈ వెజిటేబుల్స్కి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపోయినంత కారం అన్నమాట. మీ ఇష్టం, స్పైసీగా కావాలంటే స్పైసీగా, లేకపోతే గరం మసాలా. టేస్టింగ్ సాల్ట్ అయితే వేస్తారు బయట, బట్ నాకు అది ఇష్టం లేదు ఇందులో ఇప్పుడు వేయటం, అందుకని నేను స్కిప్ చేసేస్తున్నాను. కలర్స్ కూడా వాడకూడదు మ్యాక్సిమం, బట్ ఏం చేద్దామండి, మనకి ఆ టెక్చర్ ఆ కలర్ రావాలంటే అది కంపల్సరీ. కొంచెం సోయా సాస్ అన్నమాట, డార్క్ సోయా సాస్ అండి. మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవటమే. సోయా సాస్, వెనిగర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో అలా అన్నమాట. ఇంకా వెనిగర్, వెనిగర్ అండి నేను ఎప్పుడు బాటిల్స్ అవైలబుల్గా పెట్టుకుంటాను, సో అలా అన్నమాట. ఆ తర్వాత మన మంచూరియా బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం. ఒకసారి చక్కగా ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఇలా. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ కలిపి పెట్టేసుకున్నానండి. ఈ వాటర్ అనేది వేసేద్దాం. వేసి సిమ్లో పెట్ సిమ్లో కాదు హైలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఇవన్నీ కలుపుకుందాం అన్నమాట. సో ఈ గ్రేవీ ఇదంతా తిక్కగా అవ్వాలి. సో గ్రేవీగా ఇలా అయితే రెడీ అయిపోయిందండి, చూసారా. ఇలా స్పైసీ ఇలా గ్రేవీగా కావాలంటే ఇలా మీరు కొంచెం వెనిగర్ని వెనిగర్ కార్న్ఫ్లోర్ని వేసుకొని ఇట్లా వేసుకోవటమే. లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ స్కిప్ చేసేయటమే. సూపర్గా ఉండిద్దండి ఇలా వేసుకుంటే. ఆ థిక్నెస్ స్పాంజీనెస్ రా కావాలి అనుకుంటే ఇలా వేసుకోవటమే గ్రేవీ అన్నమాట. అంటే కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ కలిపి ఇలా వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్, ఎక్కువ వేసుకోవద్దు, ఒక్క స్పూన్కి కూడా తక్కువ కార్న్ఫ్లోర్ కావాలి. Water three two spoons water వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఆ సాఫ్ట్నెస్ మనకి బాల్స్లో రావటానికి అన్నమాట ఇదంతా.
ఫైనల్లీ మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కార్న్ఫ్లోర్ వేసినప్పుడు మీరు అందరూ అనుకుంటూ ఉంటారు ఇదేంటబ్బా ఇట్లా చేసేసింది అని. బట్ చూడండి, ఆ థిక్నెస్ గ్రేవీ గ్రేవీనెస్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇలా అనేది రెడీ అవుతుందన్నమాట. సో టేస్ట్ చూద్దాం ఒకటి. కాలిపోతుంది అనమాట. ఆనియన్తో ఇట్లా తింటే సూపర్ అండి. టేస్ట్ చూద్దాం. వీడియో తీసేవాళ్ళు లేకపోతే ఇట్లాగే ఉండిద్దండి.
వచ్చేసింది.
సూపర్ అండి. ఈ గార్లిక్ ఫ్లేవర్ ఉండిద్ది చూసారా, నిజంగా నాకంటే చాలా ఇష్టం. ఇలా ఈ గార్లిక్ తింటుంటే ఏదో తెలియని ఫీలింగ్ వచ్చింది అనమాట. బా పొగలు వచ్చేస్తున్నాయి. సూపర్ అంటే సూపర్. మీకు బాల్ చూపిస్తాను ఒకసారి చూడండి. బాల్ ఎలా ఉందో, లోపల ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎంత స్మూత్గా ఉందో చూసారా. ఇలా ఇలా రావాలన్నమాట. బా
తుదితే పేరు తిన్నాను.
అప్పుడప్పుడు తినాలి అని వెయిట్ చేస్తున్నాడు అన్నమాట.
పేరు తిన్నాను.
ఫేస్ కనపడట్లేదంట. సో మీరు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.